ధర్మాన్ని దారి తప్పించడానికి రాక్షసులు ప్రయత్నించినప్పుడు విష్ణుమూర్తి ఏదో ఒక రూపంలో ఆ రాక్షసులను అంతం చేసి ధర్మాన్ని తిరిగి నిలబెడుతున్నారు. అలా భూమి మీద ప్రజలకు ఏ విధమైన కష్టం వచ్చినా విష్ణుమూర్తి ఏదో ఒక రూపంలో ప్రజలను ఆదుకుంటున్నారు. అలా విష్ణుమూర్తి అవతారాలు మొత్తం పది ఉన్నాయి. వాటినే దశావతారాలు అంటారు. దశావతారాలలో మొట్టమొదటి అవతారం అయినటువంటి మత్స్యావతారం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్రితం కల్పాంతం సమయంలో దూరమైన ఆకాశలోకాలలో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు నివసించేవాడు. ఆయన చేతులలో సృష్టి, జీవనం, సత్యం, దివ్య జ్ఞానం గురించి వివరించే వేదాలు ఉండేవి. ఒకరోజు బ్రహ్మదేవుడు ధ్యానం చేస్తుండగా ఆయన దివ్యశక్తి ఒక బిందువుగా మారి భూమిపై పడింది. ఆ వెలుగులో నుండి హయగ్రీవుడు అనే అసురుడు పుట్టాడు. సాధారణంగా మనం పూజించే విష్ణుమూర్తి అవతారమైనటువంటి హయగ్రీవుడు ఈ హయగ్రీవుడు ఒకరు కాదు. ఇతను ఒక రాక్షసుడు. ఈ రాక్షసుడిలో క్రమంగా గర్వం, లోభం, అహంకారం పెరిగాయి. వేదాలు నా దగ్గరే ఉంటే నేను ప్రపంచాధిపతి కావచ్చు అని భావించి వేదాలను దొంగిలించడానికి సిద్ధమయ్యాడు. ఒకరోజు బ్రహ్మ విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో హయగ్రీవుడు నెమ్మదిగా వచ్చి వేదాలను దొంగిలించాడు. ఈ వేదాలు ఎవరికీ దొరకకుండా ఉండాలని లోతైన సముద్రంలోని శంఖంలో దాచేస్తాడు. వేదాలు లేకపోవడంతో లోకాలు చీకటిలో మునిగాయి. ధర్మం క్షీణించి జ్ఞానం కనుమరుగైంది. జీవులు గందరగోళంలో పడ్డారు. భూమిపై సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. అతను సత్యం, ధర్మం, దానం, భక్తి కలవాడు. ప్రతిరోజు నది వద్ద తర్పణం చేసేవాడు. పేదవారికి సహాయం చేసేవాడు. ఒకరోజు సముద్రం నుండి తన దోసలతో నీళ్లు తీసుకున్నప్పుడు చేతిలో ఒక చిన్న చేప పిల్ల రావడం గమనిస్తాడు. ఆ చిన్ని చేప రాజుతో, ఓ రాజా, ఈ సముద్రంలో పెద్ద చేపలు, మొసళ్ళు ఉన్నాయి. వాటి నుండి నన్ను రక్షించండి అని అడిగింది. అప్పుడు రాజు ఆశ్చర్యపోయి దాన్ని చిన్న గిన్నెలో వేస్తాడు. కానీ అది పెరుగుతూనే ఉంది. తర్వాత పుంతలో పెట్టాడు. అది మళ్ళీ పెరిగింది. తర్వాత నదిలో వేస్తాడు. అది ఇంకా పెద్దగా మారి బంగారంలా మెరిసింది. అప్పుడు రాజు చేతులను జోడించి, ఓ దేవుడా, మీరు ఎవరు అని అడిగాడు. చేప చిరునవ్వుతో, నేను జగన్నాథుడు అయినటువంటి మహావిష్ణువును అని చెప్పింది. ఈ యుగం ముగిసే సమయం వచ్చింది. మరికొన్ని రోజులలో వరదలు వచ్చి ఈ భూమి నీటిలో మునిగిపోతుంది. కాబట్టి నువ్వు ఒక నౌకని నిర్మించు. ఆ నౌకలోకి అన్ని రకాల మొక్కల విత్తనాలు, అలాగే అన్ని జాతుల జంతువులను, ఒక ఆడ ఒక మగ దానిని తీసుకురా. అలాగే మహర్షులందరినీ ఆ నౌకలోకి ఎక్కించు. మర్చిపోకుండా వాసుకిని కూడా ఆ నౌకలోకి తీసుకురా. నేను మీ అందరినీ రక్షిస్తాను అని చెప్పింది. ఆకాశం నల్లగా మారింది. మెరుపులు మెరిశాయి. వర్షం ఆగలేదు. భూమంతా సముద్రంలా మారిపోయింది. ఆ సమయంలో సత్యవ్రతుడు, ఋషులు, అన్ని జీవరాశులు ఆ పడవలోకి చేరి సురక్షితంగా ఉంటారు.
అప్పుడు విష్ణుమూర్తి బంగారు శరీరం మరియు ప్రకాశించే కొమ్ములు కలిగినటువంటి మత్స్య రూపంలో ప్రత్యక్షమవుతాడు. రాజు వాసుకిని మత్స్యుని కొమ్ములకు ఒక తాడులా కడతాడు. మత్స్యుడు ప్రళయ తరంగాలను చీల్చుతూ పడవను రక్షిస్తాడు. ఇక విష్ణుమూర్తి సముద్ర గర్భానికి చేరి హయగ్రీవునితో యుద్ధం చేస్తాడు. ఆ సమయంలో సముద్రం కంపించింది, తుఫాను ఉప్పెనలా ఎగిసింది. చివరకు విష్ణువు హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలను తిరిగి పొందుతాడు. ఇక ప్రపంచం తిరిగి వెలుగుతో నిండిపోయింది. పరమేశ్వరుడు అయినటువంటి మహావిష్ణువు మత్స్యరూపంలో సూర్యునిలా వెలిగిపోతూ తన వద్దనున్న వేదాలను కమలపు పువ్వుపై కూర్చున్న బ్రహ్మదేవుడికి ఇస్తారు. అప్పుడు ఆయన ముఖం సంతోషంగా మారిపోతుంది. ఇక బ్రహ్మదేవుడు ప్రపంచ సృష్టి ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటాడు. ప్రళయం ముగిసింది, నీళ్లు తగ్గాయి. పడవ ఎత్తైన పర్వతం అయినటువంటి మనువు పర్వతం మీద ఆగింది. అప్పుడు సత్యవ్రత రాజు వైవస్వత మనువుగా జన్మించి కొత్త మానవలోకానికి పితామహుడు అయ్యాడు. నీతి: దేవుణ్ణి విశ్వసించే వారికి దేవుడు ఎల్లప్పుడూ రక్షణ ఇస్తాడు. గర్వం, లోభం చివరికి నాశనమవుతాయి. జ్ఞానం, మంచి మనస్సు, విశ్వాసం ప్రపంచాన్ని కాపాడుతాయి.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.